దుగ్గిరాల దోస్త్ వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఏడాది నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా శనివారం డిగ్రీ కళాశాలలో క్రికెట్ క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. మండల స్థాయిలో జరిగే పోటీలు కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరై మండల నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి క్రికెట్ క్రీడలను ప్రారంభించారు. తదుపరి క్రీడాకారులను పలకరిస్తూ టాస్ వేసి క్రికెట్ ఆడి ప్రారంభించారు. క్రీడల్లో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతిగా 15,116, ద్వితీయ బహుమతి 10,116, తృతీయ బహుమతిగా 5,116 అందించనున్నారు. ఈ కార్యక్రమంలో దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, ఎంపీపీ షేక్ జబీన్, మండల తెదేపా అధ్యక్షురాలు కేశినేని శ్రీయనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, ఎన్ఆర్ఐ P4 సభ్యులు జంపాల సుబ్బారావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం వల్లూరు నరసింహారావు, యువకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
దుగ్గిరాల గ్రామంలో దోస్త్ మరియు దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో గత సుమారు 16 సంక్రాంతి సంబరాలు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని గ్రామంలోని అన్ని వర్గాల వారిని, యువత, విద్యార్థులు, ప్రజలందరినీ కూడా ఒక చోటకి సమీకరించి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఈ దోస్త్ దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ వారిని ముందుగా అభినందిస్తూ, ఎంతో ఘనంగా నిర్వహించిన పండుగ తెలుగువారి పండుగ సంక్రాంతి. వీరి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి జనవరి 14వ తారీఖు వరకు కూడా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. Cricket, volleyball, kabaddi, slow cycling, విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, ఇలా అన్ని రంగాల్లో కూడా ఒక పోటీ తత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లో సృజనాత్మకతను వెలితీయడం కోసం విద్యార్థుల్లో కానివ్వండి, యువతలో కానివ్వండి, ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తూ గ్రామంలో ప్రజల కోసం.
ఒక సంక్రాంతి నాడు భోగి కనుమ సంక్రాంతి రోజు అందరం ఒక పండగ వాతావరణంలో అత్యద్భుతంగా చేసుకోగలిగాం. దాని తర్వాత ఈ ఓల్డ్ బాయ్స్ అసోసియేషన్ నుంచి దోస్త్ దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్.